నమస్తే, నేను Roja. Welcome to special debate. యువతే బలం, యువతే బలగం, యూత్ తల
ఎక్స్పోజర్ పెరగాలి అన్నది ఏంటంటే లెర్నింగ్స్ నేర్చుకోవడానికి ప్రతి చోట మంచివి నేర్చుకోవాలి. కానీ మనకున్న మానవ నైజం ఏంటి అని అంటే మంచివి నేర్చుకోవాలంటే కష్టపడాలండి, ఏదైనా కష్టపడాలి.
ఎస్,
అదే చెడువి అంటే ఈజీగా చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఎక్సర్సైజ్ చేయాలా, మీకు ఫిజికల్ బాడీ ఫిట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, ఫోకస్ పెరుగుతుంది, తద్వారా మీరు డేని మీరు అనుకున్నది సాధించగలుగుతారు, నెగిటివ్ వైపు వెళ్ళరు, ఎన్ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బట్ it it ఇట్ లేదు.
అన్నీ వినటానికి బాగున్నాయి కానీ చేయలేను.
అదే one hour you can hold mobile and just scroll.
Scroll
ఏదైతే ఎక్సర్సైజ్లో కిక్ ఇస్తుందో, అంటే డోపమైన్ రిలీజ్ అవుతుందో, బెనిఫిషియరీ కెమికల్స్ రిలీజ్ అవుతాయో, హ్యాపీనెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయో, అవే సేమ్ మీకు రీల్స్ స్కో స్క్రోల్ చేసినప్పుడు అవే మీకు డోపమైన్ కానీ ఎండార్ఫిన్స్ కానీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది.
release
సో you are happy, నువ్వు చేసినంత ఫీల్ అవుతున్నావు. సో ఆ చేయడానికే కష్టపడాలి, కష్టపడకుండానే నీకు ఆ కిక్ వస్తుంది. మీరు ఏది చూస్ చేసుకుంటారు?
obviously second one.
Exactly. ఇప్పుడు మనం చాలా ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్లో కూడా చూస్తే మనీ సంపాదించడానికి కూడా బోలెడు దారులు. కొంతమంది కష్టపడి ఒక మీడియా కోర్ ఉంటారు, కొంతమంది షార్ట్ కట్ వచ్చేసి అదే దాన్ని ఎక్స్ట్రాడినరీ బియ్యం పండించి పాలు పిండి అవి చెయ్యడానికి చాలా ఎక్కువ లీటర్లు అమ్ముతుంది, కానీ దాన్ని ప్లాస్టిక్ కలిపి ఏదేదో యూరియా వేసి పాలన చేసి, you are getting my point.
Yes yes yes
So this all a short cuts. కానీ బెనిఫిట్ ఎక్కడ ఉంది అంటే ఈజీ వేలు ఎత్తుక్కోవడం జరిగింది. కన్జ్యూమర్ మార్కెట్లో పిల్లలను తప్పు పట్టడానికి రియల్గా చెప్తున్నాను, we are మనం అనర్హులము. ఎవరు చేస్తున్నారు ఆ మార్కెట్, ఎవరు చూపిస్తున్నారు? పబ్బుల పంటి పోతున్నారు, మందు దాగుతున్నారు అని మనం బ్లేమ్ చేస్తున్నాము. అవి పెట్టడానికి మీకు ఎవరిస్తున్నారు లైసెన్సెస్? మెయిన్ వాళ్ళు ఎక్కడ బంద్ చేయాలి? మీరు మందు, alcohol is very dangerous to health అనేది ప్రతి ఒక్క ప్రాణికి తెలుసు. కానీ ఈరోజు ప్రతి పెళ్లిలో, ప్రతి ఫంక్షన్లో తల్లిదండ్రులే పిల్లలకు ఒక కౌంటర్ విడిగా పెడుతున్నారా లేదా? ఒకప్పుడు తల్లిదండ్రుల ముందు తాగాలన్నా సిగరెట్ తాగాలన్నా భయపడేవాళ్ళు, ఒక రకమైన మర్యాద ఉండేది.
yes
ఇప్పుడు ఎందుకంటే ఆ ఓపెన్నెస్ వచ్చేసింది, ఇంతే అని తల్లిదండ్రులను కూడా అగ్రీ చేయటం అనేది దౌర్భాగ్యము. ఎందుకు అగ్రీ చేస్తున్నారంటే, ఒకవేళ అగ్రీ చేయనట్టయితే గనక రణరంగాలు అవ్వటము. ఎందుకు వేరే వాళ్ళు ఒక twenty percent forty percent fifty percent ఇది స్టేటస్ అనో ఇది సింబల్ అనో పిల్లలకు ఒక స్టైల్ అనో చూపించటం వల్ల, వాళ్ళు మీడియాలో ఇది కామన్ అని చూపించడం వల్ల అందరు చేసేది నెట్ఫ్లిక్స్ అనుకోనివ్వండి, మీకు ఇలాంటివన్నీ, then ఆ పేరెంట్స్కి వీళ్ళు నరకం చూపిస్తున్నారు, మీరు నారో మైండెడ్, మీకు చేత కాదు, మీరు డబ్బులు సంపాదించలేరు, మీరు ఇవ్వట్లేదు అని వీళ్ళను ప్రెషర్ చేయడము. ఆ చెయ్యలేని తల్లిదండ్రులు పడే అత్యంత నరకాన్ని అసలు ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదండి. పేరెంట్స్ని తప్పు పట్టడానికి వెనకాల నేను అనేది మెయిన్ వాల్ బంద్ కావాలి.
ఎస్,
అసలు మనకు అవైలబులే లేదండి. ఇప్పుడు నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నానండి, మీరు నమ్మరు, మా ఇంట్లో స్నాక్స్ రీప్లేస్డ్ బై ఫ్రూట్స్ అండి.
ఓకే, తినాల్సిందే,
నీకు చచ్చినట్టు ఆకలేస్తే నువ్వేం తింటావు? ఫ్రూట్సే తింటావు. You are getting my point?
అంతే కదా.
So you absolutely right.
alternate లేనప్పుడు ఇంకేం చేస్తాం?
అసలు టోటల్గా పబ్బులకి పబ్బులలో పెట్టడానికి మందు ఎందుకు? Drinks okay, concerts is very good అండి. ఏది మ్యూజిక్ షోస్ ఉంటాయి, even I go music shows ఉంటాయి, పాటలు చ చక్కగా ఒక ప్రొఫెషన్ అంటే కొన్ని వందల వందల బ్యాండ్స్ ప్రమోట్ అవుతున్నాయండి.
Correct.
లైఫ్ అండి, వాళ్ళు వాళ్ళకున్న ప్యాషన్ని చేస్తున్నారు, మా పాడుతున్నారు. We should encourage, nothing wrong in that.
Nothing nothing wrong.
Like we all can go, we all can go.
Yes
పాతకాలంలో ఉండేది కదా, బుర్రకథలు ఉండేవి, లేకపోతే అలా.
yes, it's like entertainment.
It's it's a kind of entertainment where you will get rejuvenated, where you will get like get back to the work.
Yes,
It's wonderful. కానీ అక్కడ జరిగే కార్యకలాపాల గురించి మాట్లాడినప్పుడు యువతను భ్రష్టు పట్టిస్తున్నారు. ఎంత అన్యాయం అండి ఎవరైతే ఆ బిజినెస్ చేస్తున్నారు.
ఈజీగా అట్రాక్ట్ అవుతారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు. ఎస్,
ఆబ్వియస్లీ మా, ఎందుకంటే మీరు see, మనము మనం ఇంత matured, we as a life coach are we won't get attract to the కొంచెం కొంచెం కాస్ట్లీ అయినా కూడా అవసరం లేని కొన్నిసార్లు కొంటామా లేదా?
కొంటాం,
Though we are so much we know it. తర్వాత స్లోగా బా ఎందుకు కొన్నామని మీరు ఎన్నిసార్లు అనుకొని ఉంటారు?
బోల్డ్ అన్నిసార్లు రిగ్రెట్ అవుతాం.
ఎగ్జాక్ట్లీ the same way పిల్లలకు అక్కడ వెళ్ళే వరకు ఒక టెంప్టింగ్ ఉంటుంది, వెళ్తారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ చేతిలో ఉండరు. ఎందుకంటే ఆల్కహాల్ మత్తు అలాంటిది. ఆ మత్తులో ఎన్నో ఉపద్రవాలు జరిగినవి మనం విన్నాము. మన ఎన్టీ రామారావు గారిని తీసుకుంటే ఒకప్పుడు అది ఆల్కహాల్ మంచిది కాదు అన్నందుకు మొత్తం మూసివేశారు. లేడీస్ అందరూ గలం పట్టినప్పుడు ఆయన అద్భుతంగా స్టాప్ చేసినప్పుడు ఒక ఇరవై పర్సెంట్ బీదరో గిదరో పోయి తాగినరు, అదంతా మన అందరికీ తెలుసు.
ఎస్.
When pubs are not there, pubs are అంటే అట్లాంటి ఇలాంటి కార్యకలాపాలు కలాపాలు లేనిది ఆపేసినప్పుడు ఎక్కడికి వెళ్తారు యువత? తల్లిదండ్రులను సతాయించరు, ఈ గొడవలు కావు, యుద్ధాలు. నా దగ్గరికి వచ్చే కౌన్సిలింగ్లలో అండి
సో వీటన్నింటికి లైసెన్స్లు ఎవరు ఇస్తున్నారు? Licence it's like a business.
absolutely ఏ ఏం బిజినెస్ నీకు business?
అంటే వాళ్ళకి వాళ్ళు చెప్పేది వాళ్ళ version.
Are you like so insane అమ్మా? బిజినెస్ని కోట్లు సంపాదించుకోవడానికి యువత భవిష్యత్తుని పనంగా పెట్టే బిజినెస్ రేపు ప్రొద్దున బిజినెస్ చెయ్య అంటే ఒక మంచి దారి ఉన్న యువత రేపు ప్రొద్దున ఈ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సెగ్మెంట్ ఖతం అయిపోయిన తర్వాత మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఒక వివేకానందుడు ఎక్కడి నుంచి వస్తారు? ఒక ఒక అద్భుతమైన లీడర్స్ ఎక్కడి నుండి వస్తారు? ఎవరిని క్వశ్చన్ చేస్తారు?
ఎగ్జాక్ట్లీ రైట్.
ఎవరైనా తాగకుండా
రజ రజిత గారు, ఒక్క షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్.